ఇమామ్ అహ్మద్ బిన్ హంబల్ వారి దగ్గరికి ఎవరైనా వచ్చి నాకు కుమార్తె పుట్టింది అన్న వార్త చెప్పారనుకోండి, వెంటనే ఇమామ్ అహ్మద్ బిన్ హంబల్ ఏమనేవారు తెలుసా? అల్ అంబియావు ఆబావు బనాత్, అంటే దైవ ప్రవక్తలకి ఎక్కువగా బనాత్ ఆడపిల్లల్ని ఇవ్వడం జరిగింది సృష్టికర్త అయిన Allah. చూడండి, దైవ ప్రవక్తలకి ఆడపిల్లల్ని ఎక్కువగా ఇవ్వడం జరిగింది అని ఇమామ్ అహ్మద్ బిన్ హంబల్ వారు తెలియజేస్తున్నారు. Allah మన ప్రవక్త చిట్ట చివరి దైవ ప్రవక్త muhammad saw వారికి కూడా 7 సంతానం, 3 కుమారులు. ఎవరు? ఖాసిం, అబ్దుల్లా, ఇబ్రాహీం. ఈ ముగ్గురు కూడా చిన్నతనంలోనే చనిపోయారు, తల్లి ఒడిలోనే చనిపోయారు. ఆ తర్వాత 4 కుమార్తెలు. ఎవరు వారు అంటే జైనబ్ రజల్ అనేవారు, అలాగే రుకయ్య రజల్ అనేవారు, ఉమ్మే కుల్సుమ్ రజల్ అనేవారు, ఆ తర్వాత ఫాతిమా రజల్ అనేవారు. వీరు 4 కుమార్తెలు ఉన్నారు. ఏదైనా సమావేశంలో కూర్చొని ఉన్నారు దైవప్రవక్త muhammad saw. ఫాతిమా రజల్ అనేవారు వస్తున్నారు అంటే వెంటనే దైవప్రవక్త muhammad saw లేచి వెళ్ళేవారు కుమార్తె దగ్గరికి వెళ్ళి తన నుదుటిని ముద్దాడేవారు, తీసుకువచ్చి తన తొడ మీద కూర్చుని పెట్టుకునేవారు, కుడి పక్క కానీ ఎడమ పక్కన కానీ. అలాగే ఎప్పుడు దైవప్రవక్త muhammad saw వారు ఫాతిమా రజల్ అన్న వారి ఇంటికి వెళ్ళినా అప్పుడు కూడా ఫాతిమా రజల్ అన్నవారు ముందు వెళ్ళి తన తండ్రికి స్వాగతం పలికేవారు. Allah Allah ఆడపిల్లల గురించి, కుమార్తెల గురించి ఎలాంటి ప్రేమని పెట్టాడు అంటే అల్లాహు అక్బర్. మనం చూస్తుంటాము, కుమార్తెలు అన్నా వాళ్ళ కుమార్తెలన్నా కూడా ఎక్కువ ప్రేమ చూపిస్తుంటారు. కుమార్తెల యొక్క కుమార్తెలు మనవరాళ్లపై కూడా ఎక్కువ ప్రేమ చూపిస్తూ ఉంటారు సమాజంలో మన పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో. దైవప్రవక్త muhammad saw వారు కూడా జైనబ్ రజల్ అన్న వారి కుమార్తె ఉమామాని కూడా దైవప్రవక్త muhammad saw వారు ఎత్తుకునేవారు. అల్లాహు అక్బర్. ఫాతిమా రజల్లాహు అన్హా యొక్క కుమారులు వాళ్ళని జాగ్రత్తగా చూసుకునేవారు, గారాబం చేసేవారు. అలాగే జైనబ్ రజల్లాహు అన్హా వారి యొక్క కుమార్తెను కూడా జాగ్రత్తగా చూసుకునేవారు. ఒక్కసారి దైవప్రవక్త muhammad saw వారు నమాజ్ కోసం నిలబడుతున్నారు. ఈ ఉమామా వచ్చారు. ఎవరు? జైనబ్ యొక్క కూతురు, స్వతహాగా మనవరాలు. ఆమె మీద ఎక్కుతుంది నమాజ్లోనే. దైవప్రవక్త muhammad saw వారు ఆమెను ఎక్కించుకొని నమాజ్ చేసుకుంటూ వెళ్ళారు. పూర్తి నమాజ్ ఖాయం చేశారు. Allah ఎంత ప్రేమను Allah పెట్టాడో చూడండి. కాబట్టి సోదరులారా, కుమార్తెలని తక్కువ చేసి చూడడం అనేది islam పూర్తిగా వారించింది. కుమార్తెలు తక్కువ కాదు, కుమారులు ఎక్కువ కాదు, ఇద్దరు కూడా సమానమే. Allah ఈ సృష్టిని ముందుకు నడపడం కోసము ఈ విధంగా ఒక ప్రణాళికాబద్ధంగా తీసుకువెళ్తున్నాడు. మరి మనము ఇవన్నీ కూడా జాగ్రత్తగా గమనిస్తున్నామా లేదా? అలాగే స్వతహాగా మనకు మన ఇంట్లో ఉన్నటువంటి కుమార్తెల పట్ల ప్రేమ, ఆప్యాయత, అభిమానం ఉన్నాయా లేదా అనేది పరిశీలన చేసుకోవాలి.
అలా కాకుండా మనం ఒకరి మీద ప్రేమ ఎక్కువ, మరొకరి మీద ప్రేమ తక్కువ చూపిస్తున్నాము అంటే అది పూర్తిగా విరుద్ధం. చాలామంది సమాజంలో ఎలా ఉంటారు అంటే కుమార్తెలంటే ఎనలేని ప్రేమ ఉంటుంది, కుమారులు అంటే అసలు పట్టించుకోరు. ఇది కూడా తప్పే. కుమారుల మీద ప్రేమ తక్కువ చూపించడము తప్పే, అలాగే కుమార్తెలని తక్కువ చేసి చూడడం కూడా తప్పే. ఇద్దరిని కూడా సమానంగా చూడాలి. ఎక్కడ ఎవరికి ఎంత ప్రాధాన్యత ఇవ్వాలి అనేది మనము షరియత్ ప్రకారము చూసుకోవాలి సోదరులారా.